Red heifers గురించి, మందిరం కట్టబడటం గురించి మరొక Update వచ్చింది. యాడమ్ ఎలియాహు బెర్కోవిట్స్, ఈయన ఒక రబ్బీ. అంత మాత్రమే కాకుండా ఈయన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్లో మెడిక్గా పనిచేశారు. ఇంకా ఇజ్రాయెల్ త్రీ సిక్స్టీ ఫైవ్ న్యూస్లో సీనియర్ రిపోర్టర్గా ఉన్నారు. ఇంకా బైబిల్ పురావస్తు శాస్త్రం, ప్రవచనాలు మరియు ఇజ్రాయెల్తో సంబంధం ఉన్న అనేక విషయాలపై ఈయన పనిచేస్తూ ఉంటారు. ఈ అప్డేట్కి సంబంధించిన వీడియో ఒకటి ఈయన release చేయడం జరిగింది.
I put off making this video until I was absolutely sure of my facts and until I had
ఈయన మాటలు ఎలా నమ్మాలి అని చాలామంది అడుగుతున్నారు. ఈయన ఒక రబ్బీగా ordination చేయబడ్డ Israeli.
all, if not most of the facts in my hand.
ఈయన మాట మాత్రమే కాకుండా మల్టిపుల్ సోర్సెస్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ లెజిటిమేట్ అని ప్రూవ్ అయ్యాకే మీకు చెప్పడం జరుగుతుంది.
The
ఈ రబ్బీ చెప్పిన విషయాల్లో ముఖ్యమైనవి మొదటగా చూద్దాం. ఈయన చెప్పిన విషయాలు అన్నీ తెలుగులో మీకు అర్థం అయ్యేలా వివరించే ప్రయత్నం చేస్తాము. మొదటిగా జూలై ఫస్ట్న ఐదు రెడ్ హైఫర్స్లో ఒకటి బలి అర్పించారు. అది అందరికీ తెలిసిందే. కానీ అది అసలైన బలి కాదు, అది ఒక ప్రాక్టీస్. ఎందుకంటే రెండు వేల సంవత్సరాలుగా ఆ బలి జరగలేదు కనుక అసలైన బలి అర్పించేటప్పుడు ఎటువంటి పొరపాటు జరగకూడదు అని ముందే ప్రాక్టీస్ చేశారు అక్కడ ఉన్న టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు. ఇంకా ఆ రెడ్ హైఫర్కు చూస్తే రెండు కంటే ఎక్కువ నల్ల వెంట్రుకలు ఉన్నాయి కాబట్టి అది బలికి యోగ్యమైనది కాదు అని వారు తేల్చారు. చాలామంది ఆ బలి బూడిద రోగాలు నయం చేస్తుంది, మనుషులను పరిశుద్ధపరుస్తుంది అని ఫేక్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు. కానీ దాని బూడిద పరిశుద్ధపరచడానికి పనిచేయదు, ఎందుకంటే అది బలికి యోగ్యమైన హైఫర్ కాదు కాబట్టి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇస్రాయేల్ వారు సీక్రెట్గా బలి అర్పించేశారని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. నిజానికి బలి అర్పించాల్సిన ప్రదేశం ఒలీవల కొండ. కానీ ఈ ప్రాక్టీస్ బలి సమరయ ప్రాంతంలో అర్పించారు. ఇంకా ఆఖరిగా మిగిలిన నాలుగు రెడ్ హైఫర్స్లో రెండు రెడ్ హైఫర్స్ బలికి యోగ్యమైనవిగానే ఉన్నాయి. ఏ సమయంలోనైనా ఇశ్రాయేలు వారు బలి అర్పించి మందిరం పనులు మొదలుపెట్టే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అక్టోబర్లోనే బలి జరిగే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. కాబట్టి క్రీస్తు రాకడ అతి సమీపంలో ఉంది. ప్రపంచానికి గడియారంలో ఉన్న ఇశ్రాయేలు వారిని చూసి ప్రభు రాకడ సమయం దగ్గరలో ఉందని గ్రహించి మనందరం కూడా సిద్ధపడదాం. వందనాలు.